భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసిగూడెంలో రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. సీతారామ ప్రాజెక్టును సీఎం రేపు ప్రారంభిస్తారు. సీఎం సభ ఏర్పాట్లను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు వరంగల్, నల్గొండ జిల్లాలకు తరలిస్తామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీతారామ ఎత్తిపోతల పథకం ప్రారంభించి గోదావరి జలాలను మూడు జిల్లాల రైతాంగానికి అంకితం చేస్తారని తుమ్మల తెలిపారు.
ఈ యొక్క రైతాంగానికి ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలను సస్యశ్యామలం చేసేటటువంటి గోదావరి జలాల్ని ఈరోజు సాధించుకునేటటువంటి శుభ సందర్భం రేపు స్వాతంత్ర దినోత్సవం. అదే రోజు ముఖ్యమంత్రి గారి వాగ్దానం రెండు లక్షల లోపు రుణాన్ని రైతులకి రుణమాఫీ చేయాలని, అది కూడా ఖమ్మం గడ్డ మీద నుంచే వైరా రిజర్వాయర్ పరివాహక ప్రాంతమైనటువంటి వైరా పట్టణం నుంచి పెద్ద బహిరంగ సభని నిర్వహించబోతున్నారు. అది రైతు పండగ. స్వాతంత్ర దినోత్సవంతో పాటు ఈ రైతు పండగ ఒక పక్క సాగుకి జీవం అంటే జలాలు వస్తున్నాయి, కృష్ణా నది నీళ్లు వస్తున్నాయి, గోదావరి నీళ్లు కూడా వైరాకు వస్తున్నాయి. ఈ రెండు నదుల యొక్క అనుసంధానం సంగమం అయ్యేటటువంటి ప్రాంతంలో రేపు రుణమాఫీని తలపెట్టాం. ముప్పై ఒక్క వేల కోట్ల రుణాన్ని మాఫీ చేసేటటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి ఇంత పెద్ద నిర్ణయాన్ని, సాహసోపేతమైన నిర్ణయాన్ని, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనేక అవసరాలున్నా, అనేక కష్టాలున్నా రైతాంగానికి ఇచ్చినటువంటి మాటని నిలుపుకోవటం కోసం స్వాతంత్ర దినోత్సవం రోజుకి రెండు లక్షల రుణమాఫీని చేస్తాను అని చెప్పినటువంటి మాటని నిలబెట్టడం కోసమే ఈరోజు వైరా బహిరంగ సభని రైతుల సమక్షంలో జరపబోతున్నాం.